సిగ్గుగా అనిపించట్లేదు మీకు? మీరు ఎమ్మెల్యేలా? ఛీ, మీరు ఎమ్మెల్యేలకు ఎట్లా పనికి వస్తున్నారు? ఆడపిల్ల మీద అత్యాచారం చేసిన వాళ్ళని, ఆడపిల్లలను చంపున చంపుతున్న వాళ్ళని కేసులు పెట్టకుండా, అంటే శిల్పా వెంచర్ ఎవరిదండి? శిల్పా మోహన్ రెడ్డి తమ్ముడిది కదా, శిల్పా రవి వాళ్ళ బాబాయ్ కదా, కాపాడుకుంటారు. వ్యాపారాలు జరగాలి కదా. ఆడ రేప్ చేసినారు, చంపినారంటే ఎవడు కొన్నాడు కదా, కాపాడుకోవాలి కదా. మళ్ళీ కూర్చొని మా డిస్కషన్స్ అంట హైదరాబాద్ లో కూర్చొని మీరు, నేను కూడా ఎక్కడ పేపర్లోనే చదివినా, హైదరాబాద్ లో కూర్చొని డిస్కషన్లు, నేను ఎంపీ, నువ్వు ఎమ్మెల్యే, నేను TDP, నేను అక్కడికి వస్తా ఇక్కడికి వస్తా. ఆడపిల్లల మీద ఈ విధంగా కేసులు మాఫీ చేసి మీరు ఆడపిల్లలకు అన్యాయం చేసిన వాళ్ళని ఎవరిని కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీలోకి ఆహ్వానం పలకరు. మీరు చేసే అరాచకాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెడతాను, లోకేష్ అన్న గారి దృష్టిలో పెడతాను. మీరు మాయ మాటలు చెప్పి మభ్య పెట్టి పార్టీలోకి వస్తామని చెప్పి అనుకుంటున్నారేమో, వచ్చినా కూడా వచ్చేది ఇక్కడికే కదా. మీరు పార్టీలోకి వచ్చినా కూడా రోజు మీకు నరకం చూపిస్తా నేను. ఆడపిల్లల్ని ఈ విధంగా, మద్యం ఈ విధంగా పది రూపాయలు ఇరవై రూపాయలు వడ్డీలకిచ్చి ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఏ విధంగా ఏ ముఖం పెట్టుకొని మీరు TDP లోకి వస్తారు? సిగ్గుగా లేదు మీకు? కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా మీరంతా కుటుంబం అంతా? ఆడపిల్లల విషయంలో చేస్తారా రాజకీయాలు? అమ్మాయి చిన్న పిల్లలను చిన్న పిల్లలను మానభంగం చేసి చంపితే వెనకేసుకొస్తారా? మీ ఇంట్లో ఆడపిల్లలు లేరు? మద్యము పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి కల్తీ మందు చేసి ఈడ తాగిపిచ్చి ఆ మత్తులో ఏం తప్పులు చేసినా మీ చుట్టూ తిరుగుతారనే కదా. ఎంతమందిని ఎంతమందిని పొట్ట పెట్టుకున్నారు మీరు? అబ్దుల్ సలాం దగ్గర నుంచి చూసుకుంటే ఎంతమందిని, ఇప్పుడు చెప్పిన పేర్లు కాకుండా మొన్న కానిస్టేబుల్ ని చంపినారు. ఒక.